హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా ఉండే జొన్న కుడుములు చూపిస్తానండి. జొన్న పిండితో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. వినాయకుడికి ప్రసాదంగా ఒకే రకమైన పిండితో మూడు రకాలుగా ప్రసాదాలు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో గ్లాస్ నిండా వాటర్ పోసానండి. ఇలా నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అండి. మీకు అంత టైం లేదంటే ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఫ్లేమ్ని హైలోకి మీడియంలోకి మార్చుకుంటూ పప్పును ఉడికించుకోవాలండి. ఉడికే లోపల చూడండి, పచ్చి కొబ్బరి అండి. కొంచెం అంత ముక్క తీసుకొని వెనక సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ అంతా తీసేయాలండి. వెనక తీసేసి ఆ పచ్చి కొబ్బరిని ఇలాగ చిన్న ముక్కలకు కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, అలాగే పొడి ఉన్నా కానీ వేసుకోవచ్చు అండి. నేను నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ పప్పు ఉడికేటప్పుడు ఇలా నురగ వస్తుంది కదా, ఈ నురగంతా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, పప్పు ఉడికింది. ఇప్పుడు మనం పిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం పొడి అండి. బెల్లాన్ని గెంటితో ఇలాగా కలుపుతూ ఉండాలండి. పూర్తిగా కరిగిపోయి పొంగు వస్తుంటుంది కదా బెల్లం, అప్పటి వరకు ఇలా కరిగించుకుంటూ చూడండి, బాగా అంతా కరిగిపోయింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. మీరు ఎండు కొబ్బరి పొడి ఉన్నా కానీ వేసుకోవచ్చు, ఒక టూ టేబుల్ స్పూన్లు. ఒకసారి అంతా బాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒక మూడు యాలకులు పొడి చేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నిండా నేతిని వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిసే విధంగా మళ్ళీ గెంటితో కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసి వేసిన కప్పుతోనే జొన్న పిండి తీసుకున్నానండి. పైకల్లా తీసుకున్నాను జొన్న పిండి. ఇది కానీ రెడీమేడ్దండి. మీరు ఇంట్లో జొన్నలు తెచ్చుకొని పిండి పట్టించుకున్న దాంతో అయినా చేసుకోవచ్చు. దీన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. మంటను సిమ్ములో పెట్టుకొని రెండు నిమిషాల సేపు ఇదంతా బాగా కలుపుకోవాలండి.
ఇది గట్టిగా రాలేదు, ఇంకాస్త పిండి కలసద్ది అనుకుంటే ఇంకొంచెం పిండి వేసి కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. రెండు నిమిషాల తర్వాత మరీ ఎక్కువసేపు ఉండిస్తే కిందంతా అడుగు పట్టేస్తుంది పిండి, మళ్ళీ మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి రెండుసేపు చల్లారనివ్వాలండి. అది చల్లారే లోపల చూడండి, ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసి ఈ నీళ్ళు మరగనివ్వాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఇడ్లీ ప్లేట్ తీసుకొని దీంట్లోకి ఒక బ్రష్తో అయినా ఇలా చేత్తో అయినా కొంచెం నేతిని ఇలా రుద్దేసుకోవాలి. కుడుముల్లో అంటుకోకుండా వస్తాయండి ఇలా రుద్దుకోవటం వల్ల. పక్కన పెట్టుకొని చూడండి, ఆవిరి మీద ఉడికిచ్చే ప్లేట్ అండి, రంధ్రాలు ఉండే ప్లేటు. ప్లేట్లో కానీ కొంచెం నేతిని రుద్దేస్తున్నాను. మీ దగ్గర ఏ ప్లేట్ ఉన్నా దేంట్లో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండి కాస్త ముద్దగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా ముద్దగా చేసుకోండి. మీ కుడుములు చేసేదానికి సరిగా రావట్లేదు, నీళ్లు సరిగా సరిపోలేదు, పిండి ఎక్కువైంది అనుకుంటే కొంచెం నీళ్ళు చిటకరించుకొని ఇలా ముద్దగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను మూడు విధాలుగా చేస్తున్నానండి కుడుములు. ఇలాగ ఉండ్రాళ్ళలాగా చేస్తున్నాను. ఇవి ఐదు చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు సిలిండర్ షేప్లో కుడుములాగా చేస్తున్నాను. మన వేళ్ళు అచ్చులు పడతాయి కదా, చూడండి ఈ విధంగా. ఇది ఒక రకం అండి. మరీ ఎక్కువ పిండి కాకుండా మరీ తక్కువ పిండి కాకుండా కొంచెం మీడియం షేప్లో తీసుకోండి పిండిని. ఇప్పుడు అప్పాల్లాగా తయారు చేస్తున్నాను. చేతిలోనే చేస్తున్నానండి. మీరు కవర్ మీద అయినా ఒక ఇస్త్రాకు మీద అయినా అరిటాకు మీద దేంట్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగ మూడు రకాలుగా ప్రసాదాలు చేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా చేసేసుకోండి. చూడండి, అన్నీ చేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సరిపడినన్ని దీంట్లో పెట్టుకొని ఇంకో ప్లేట్ ఉంది కదా, దాంట్లో పెట్టుకోవచ్చండి. ఇది పక్కన పెట్టుకొని ఇంకో ప్లేట్లో కానీ పెట్టుకోండి. అన్నీ నీట్గా ఇలా పెట్టేసుకోండి. వినాయకుడికి బియ్యం పిండితో కూడా కుడుములు చేసి వీడియో చేసి పెట్టున్నానండి. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, రెండు ప్లేట్లలో పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలో నీళ్ళు కానీ మరుగుతున్నాయి. నీట్గా ఈ రెండు ప్లేట్లు పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని పైన మూత పెట్టుకొని పది నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఉడికేటప్పుడు కుడుములు మంచి వాసన వస్తాయండి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఒక రెండు నిమిషాల సేపు పక్కన పెట్టేసేయండి. చూడండి, కుడుములు రెడీ అయిపోయాయి. జొన్న కుడుములు రెండు ప్లేట్లు తీసేసుకోండి.
కుడుములు పెట్టుకోవడానికి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఈ ప్లేట్లోకి కుడుములన్నీ పెట్టుకోండి. ఎక్కడ అంటుకోకుండా చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. జొన్న పిండితో కానీ ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. మీరు కానీ జొన్న పిండితో ఇలా హెల్తీగా ట్రై చేయండి. వినాయకుడికి కుడుములు ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో, తింటుంటే మాత్రం రుచి కూడా చాలా బాగున్నాయి. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు అందరికి కానీ చాలా బాగా నచ్చుతాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి జొన్న పిండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.